గత ప్రభుత్వంలా కాకుండా కూటమి సర్కార్ ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిలు త్వరలో చెల్లిస్తుందని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. కాకినాడలో జరుగుతున్న స్వర్ణోత్సవాలు బుధవారంతో ముగిశాయి. చివరి రోజు రాష్ట్ర యూటీఎఫ్ అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు అధ్యక్షతన ప్రతినిధుల సభ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల బకాయిలు విషయం తాను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానన్నారు. ప్రభుత్వం త్వరలో వీటిని చెల్లిస్తుందని ఆయన తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్లు అభివృద్ధి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిందన్నారు. జలజీవన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 21,000 కోట్లు రాష్ట్రానికి మంజూరు చేసిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు, రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. భవిష్యత్తులో అందరికీ మంచి ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున పరిశ్రమలు రానున్నాయని ఆయన చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో యూటీఎఫ్ ఉపాధ్యాయులు పాత్ర కూడా ఉందని ఆయన ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు లాంటి ఉపాధ్యాయ పండుగలు జరగడం ఈ సమాజానికి ఎంతో అవసరమన్నారు. అలాగే ఇక చూస్తున్నట్లయితే ఆర్థిక బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 17న మండల స్థాయి ధర్నా, ఫిబ్రవరి 25న జిల్లా స్థాయి ధర్నా, అలాగే మార్చి 5న రాష్ట్ర స్థాయి ధర్నా చేపడతామని ప్రభుత్వానికి తెలిపారు.